రాష్ట్రంలో మద్యం సరఫరా చేసేందుకు ఆరు వందల నాలుగు కొత్త మద్యం బ్రాండ్లను దరఖాస్తులు వచ్చినట్లు తెలంగాణ ఆబ్కారీ శాఖ వెల్లడించింది. ఇందులో మూడు వందల ముప్పై ఒక్క రకాల స్వదేశీ liquor బ్రాండ్లు కాగా రెండు వందల డెబ్బై మూడు రకాల విదేశీ liquor బ్రాండ్లకు దరఖాస్తులు వచ్చాయని పేర్కొంది. నలభై ఏడు కొత్త కంపెనీల నుంచి మూడు వందల ఎనభై ఆరు రకాల కొత్త మద్యం బ్రాండ్లకు దరఖాస్తులు రాగా నలభై ఐదు పాత కంపెనీల నుండి రెండు వందల పద్దెనిమిది కొత్త మద్యం బ్రాండ్లకు దరఖాస్తులు వచ్చినట్లు తెలిపింది. తెలంగాణలో ఆరు వందల నాలుగు కొత్త మద్యం బ్రాండ్ల అమ్మకాల అనుమతి కోసం తొంభై రెండు మద్యం సరఫరా కంపెనీలు దరఖాస్తు చేసినట్లు ఆబ్కారీ శాఖ తెలిపింది. దేశీయ విదేశీయ మద్యం బ్రాండ్ల కోసం టీజీబీసీఎల్ దరఖాస్తులను ఆహ్వానిస్తూ ఫిబ్రవరి ఇరవై మూడున నోటిఫికేషన్ జారీ చేసినట్లు పేర్కొంది. తెలంగాణలో తొలిసారిగా కొత్త మద్యం బ్రాండ్ల అమ్మకాల కోసం నలభై ఏడు కొత్త కంపెనీలు మూడు వందల ఎనభై ఆరు రకాల మద్యం బ్రాండ్లకు దరఖాస్తు చేసుకున్నాయంది. ఏప్రిల్ రెండవ తేదీ వరకు దరఖాస్తులు చేసుకునేందుకు అవకాశం కల్పించినట్లు ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ శాఖ కమిషనర్ సి హరికిరణ్ వివరించారు. ఈ దరఖాస్తుల పరిశీలన అనంతరం కొత్త బ్రాండ్లకు ప్రభుత్వ ఆమోదముద్ర పడిన తర్వాత అనుమతి ఇవ్వనున్నట్లు తెలిపారు. కొత్త మద్యం బ్రాండ్లు మన రాష్ట్రంలోకి వస్తున్నాయండి. ఆరు వందల నాలుగు కొత్త మద్యం బ్రాండ్లట. దేశీయ అలాగే విదేశీయ మద్యం బ్రాండ్లు మన తెలంగాణకు రాబోతున్నాయి.